యథా రాజా తథా ప్రజ అన్నారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గౌరవ ముఖ్యమంత్రి స్వర్గీయ ఎన్టీ రామారావుని ఏ విధంగా వెన్నుపోటు పొడిచి ముఖ్యమంత్రిగా అయ్యాడో అదే పందాలో ఈరోజు కాళహస్తి నియోజకవర్గం ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి యొక్క రాజకీయ ప్రస్థానం సాగుతుంది. కూటమి విలువలని విశ్వసనీయతని మరిచి మహిళలను కూడా చూడకుండా ఈ విధంగా దారుణంగా ప్రవర్తించడం ఒక ఎమ్మెల్యేకి తగునాన్ని నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రశ్నిస్తున్నా. డబ్బుతో ఎరచూపి ఒక మహిళను చూడకుండా అశ్లీల వీడియోలను అడగడం, వాళ్ళ యొక్క వ్యక్తిగత స్వతంత్రాన్ని హరించడం అనేటువంటిది రాజకీయాల్లో తగునని అడుగుతున్నా. కష్టపడి రాజకీయాలు చేయాలి కానీ ఈ విధంగా వెన్నుపోటు పొడిచి రాజకీయాలు చేయడం అనేటువంటిది రాజకీయాలకే మనుగడకే ముప్పు వస్తుందని చెప్పని నేను మీ ద్వారా తెలియజేస్తున్నా. తక్షణమే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు స్పందించి ఇటువంటి రాజకీయాల్లో రాజకీయ విలువలు దిగజార్చేటువంటి ఎమ్మెల్యేలు ఉండడం రాజకీయాలకి మంచిది కాదని చెప్పని సుధీర్ రెడ్డిని తక్షణం సస్పెండ్ చేయాల్సిన అవసరం ఈరోజు రాష్ట్రంలో ఉందని చెప్పని నేను డిమాండ్ చేస్తున్నాను.